హాయ్ అండి, ఈరోజు నేను అందరికీ తెలిసిన వంటకమే, బట్ నా స్టైల్ ఎలా చేస్తానో చూపిస్తానండి. ప్రాన్స్ ఫ్రై అండి. ముందుగా కడాయిలో ఆయిల్ తీసుకొని సో కప్పు ప్రాన్స్ వేసుకున్నానండి. సో ముందుగా వీటికి కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ అనేది ఒక హాఫ్ వరకు బాయిల్ అయ్యే వరకు ఆ రొయ్యలను అందులో కుక్ చేసుకోవాలండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సో మరీ హైగా ఉండొద్దు, అలానే లోగా కూడా ఉండొద్దు, మీడియం సైజులో సరిపోతుంది. సో ఇలా కుక్ అయిన తర్వాత అండి, చూసారు కదా హాఫ్ కుక్ అయింది. ఇప్పుడు మనం ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వాటర్ ఉన్నప్పుడు ఎందుకు వేసుకోవాలంటే ఆ ముక్కలకి, అంటే ఆ రొయ్యల పీసెస్కి నీట్గా మంచిగా పడుతుందండి. అది ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది, చాలా బాగుంటుందండి ఫ్రై అనేది. అంటే చాలామంది ఏం చేస్తారంటే మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చేస్తారు, బట్ ఈ విధంగా చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని జస్ట్ ఇంకొంచెం కుక్ అవనివ్వాలండి, ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మళ్ళీ. సో నీరు అనేది ఇంకిపోతూనే ఉంది, మనకు కనిపిస్తూనే ఉందండి. అప్పుడు ఆ సాల్ట్ అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా ఆ ముక్కకు అనేది బాగా పడతాయండి. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తంగా ఇలా కలిపేసుకుంటూ ఉండాలండి. ప్రాన్స్ ఫ్రై అనేది మీరైతే ఏ స్టైల్లో చేస్తారో నాకు కామెంట్ చేయండి, బట్ నేను చేసే స్టైల్ నేను చూపిస్తున్నాను. అది కూడా ఏంటంటే ఇది నాకు ఈ రెసిపీ తెలియడానికి కారణం మా హస్బెండ్ అండి. మా మా హస్బెండ్ ఇలా చేసేవారట. సో మా మ్యారేజ్ అయిన తర్వాత తను నాకు చెప్పారు ఇలా చేస్తే బాగుంటుందని. సో నేను అలాగే ట్రై చేస్తానండి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత అందులో మనం వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half table spoon masala powder అండి. సో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మసాలా పౌడర్ అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, గసాలు అంతేనండి. సో ఆ ఫోర్ కలిపేసి నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను. సో ఇలా చూసారు కదండి, ఫ్రై అయిపోయింది. ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే, చాలా బాగుంటుందండి. ఇది మా హస్బెండ్ నేర్పించిన రెసిపీ అండి నాకు. నిజంగా మా హస్బెండ్కి thanks చెప్పాలి, మంచి రెసిపీ నేర్పించినందుకు. నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేశానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే.